Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అసలు ఇంకా సెల్ఫ్ అలా చూస్తూ ఉంటే బట్టలు ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అంతా సర్దుతూ ఉంటే ఆ రోజు ఈ డ్రెస్ తీసి పక్కన పెట్టారన్నమాట. ఇంకా అది అట్లే ఉంది. ఇంకా మధ్యాహ్నం టైంలో ఏం చేస్తాం, ఖాళీగా ఉంటాం కదా, ఎందుకు lucky కోసం ఈ డ్రెస్ ఇలా చేంజ్ చేయకూడదు అనేసి చిన్నగా థాట్ వచ్చింది. సో వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో లాస్ట్ వీడియోకి మంచి కామెంట్ చేసి చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. Thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ అయితే షేర్ చేయండి. సో అట్లీస్ట్ మనకు దసరా వరకు ఒక 70K subscribers అయినా కానీ ఏదో అలా కొంచెం అయితే సెలబ్రేషన్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇకపోతే డ్రెస్ అయితే అసలు నిజానికి చెప్పాలంటే డ్రెస్కి అసలు ట్యాగ్ కూడా తీయలేదు, కొత్త డ్రెస్ అసలు అట్లే ఉంది అది. ఇంకా ఈ మధ్య ఆలోచించారనమాట, ఎందుకు అంటే అది ఆల్రెడీ స్ట్రైట్ కట్ ఉంది డ్రెస్, స్ట్రైట్ కట్ ఉంటే lucky కంఫర్ట్గా ఉండదు కదా అని చెప్పేసి దాన్ని కొంచెం లాంగ్గా ఇలా మధ్యకి స్ట్రైట్ కట్ని కొంచెం స్టిచ్చెస్ వేసి వేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి చిన్నగా ఆలోచించిన అనమాట నేను. ఇంకా వెంటనే ఇంకా ప్రొసీడ్ అయిపోయాను, <laughs> ఎందుకు ట్రై చేయకూడదు, మనం కూడా ఇలా ట్రై చేసే lucky ఎలా కంఫర్ట్గా ఉంటుందా ఏంటిదా అని చెప్పేసి అలా ట్రై చేశానన్నమాట. సో మొత్తానికైతే ఇదిగోండి, టూ సైడ్స్ ఓపెన్స్ వస్తాయి కాబట్టి స్ట్రైట్ కట్కి అయితే ఇంకా కట్ ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే మొత్తానికి స్టిచ్చెస్ వేసి మొత్తానికి క్లోజ్ చేశారనమాట. ఇంకా lucky అయితే లాంగ్ డ్రెస్ లాగా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. బట్ అంటే lucky నేను ఎక్కువ చాలా వరకు అయితే నేను అంటే ఓన్లీ టాప్ వెళ్ళి అలాగా ఎక్కువ అయితే ఇప్పుడు ఎక్కువ బాత్రూమ్కి అటు ఇటు తీసుకెళ్తున్నాం కాబట్టి lucky కొంచెం కంఫర్ట్గా ఉంటే బట్టలే ఇంట్లో ఉన్నప్పుడైతే అలా వేయడానికి ట్రై చేస్తాం మోస్ట్లీ అయితే. ఎందుకంటే బట్టలు వేయడము తీయడము ఇదంతా పెద్ద రిస్క్ అన్నమాట వాష్రూమ్కి తీసుకెళ్ళినప్పుడు. కానీ మళ్ళీ అందులోనూ ఏమైనా వాష్రూమ్ వచ్చినప్పుడు చెప్తుందా అంటే అలా ఉండదు కాబట్టి ఇంకా అలాగా దానికి నచ్చినట్టు మనకు నచ్చినట్టు కొంచెం కంఫర్ట్గా మనకు కూడా వర్క్ కొంచెం ఈజీగా ఉండేటట్టు చేసుకునే పనులన్నీ చేసుకుంటూ వెళ్తానన్నమాట. ఇంకా అంతే, అంతకు మించింది ఏదో పాపకి బట్టలు లేనట్టు కాదు, వెయ్యనట్టు కాదు, కానీ ఇంకా మన పనికి కొంచెం మనకు పని తగ్గించుకోవడానికి కొంచెం ఈజీగా ఉండేటట్టు ఆలోచిస్తామన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు ఎలాగూ ఇంకా మంచి బట్టలు అలాగే వేస్తాం, కానీ ఇంట్లో ఉన్నప్పుడు అంటే కొంచెం మనకు వర్క్ తగ్గించుకోవడానికి పిల్లలకు కంఫర్ట్గా ఉండేటట్టు మనకు కంఫర్ట్గా ఉండేటట్టు ఆలోచించి అలా ఫ్రీగా ఉండేటట్టు కొన్ని బట్టలు అలా వేస్తాము అంతే, అంతకు మించింది ఏది ఉండదు అక్కడ. సో ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంకా అంతా స్టిచెస్ వేస్తూ ఉన్నాను. Lucky తల్లి అయితే ఆల్రెడీ పక్కనే నా దగ్గరే కూర్చొని ఇంకా టీవీ చూస్తూ ఉంది. సో నేను ఇటు సైడ్ కెమెరా పెట్టాను అన్నమాట, ఎందుకంటే కొంచెం లైటింగ్ కూడా అంతగా ఉండదు. సో ఏదో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నాకు కూడా స్టిచ్చింగ్ ఇది కొంచెం ఈ మాత్రం స్టిచ్చెస్ వేయడం కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నదే ఇదంతా కూడా. సో మిషన్ నేను కొత్తదే తీసుకున్నాను. చాలా రోజు ఇంట్లో ఇట్లా చిన్న చిన్న ఏదన్నా స్టిచెస్ వేసుకోవడానికో అలా చినిగిపోయిన ఏవో ఒకటి ఉంటాయి కదా, అలా ప్రయోగం చేస్తూ ఉండడానికి అని చెప్పేసి నేను మిషన్ తీసుకున్నాను. ఇంకా ప్రతి చిన్నదానికి మనము ఈ స్టిచ్చింగ్ ఆ స్టిచ్చింగ్ అని చిన్న చిన్న వాటికి పరిగెత్తలేం కదా, అందుకని చెప్పేసి ఇలాగా ఆలోచించి మిషన్ తీసుకున్నాను నేనైతే.
అండ్ ఏమంటారు, నేను ఆలోచించి చేస్తున్న పని కరెక్టేనా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకో అలా ట్రై చేయాలనిపించింది. ఊరికైనా వేస్ట్గా పడుంటే ఏం యూజ్, ఎవరికి యూజ్ ఉండదు. నాకు ఆ సైజ్ నాకు చిన్నగా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి lucky కోసం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఆలోచించి అలా ట్రై చేశానన్నమాట. ఇంకా ఫైనల్గా అవుట్ఫిట్ వేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అది ఇంకా నాకు ఇంకా స్టిచ్చింగ్ ఇంకా వర్క్ మంచిగా వస్తే lucky కోసం ఏవేవో ఇంకా చాలా ప్రయోగాలు చేస్తుంటే, కానీ నాకు అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే luckyని చూసుకుంటూ ఇవన్నీ చేయడం ఇదంతా కూడా చాలా రిస్కీ. ఎందుకంటే ఇప్పటికీ ఆ పనితోనే ఆమె పని ఆమెకు చేసుకుంటూనే అలసిపోతూ ఉంటాము. ఇంకా ఈ పనిలో మునిగిపోయాను అనుకోండి, నాకంటూ కొంచెం ఈ కొంచెం టైం కూడా మిగలదని చెప్పేసి ఇంకా అలాగా ఇప్పటికే ఫుల్గా బిజీ అయిపోయినాం కదా. సో ఇదన్నమాట.
ఫైనల్గా అయితే lucky కోసం కుట్టిన డ్రెస్ వేసి చూపిస్తాను, ఎట్లుందో చూపిద్దాం. సో చిన్నగా ట్రై చేసా, డ్రెస్ మీదకెళ్ళే వేసా, ఇక్కడ నుంచే చూపించుకొస్తా. lucky తల్లి ఇక్కడ చూడు, వావ్ బాగుందా డ్రెస్? The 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 బాగుంది కదా. ఇది ఆల్రెడీ డ్రెస్ పైనుంచి వేసిన కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. ఓవరాల్గా lucky తల్లి డ్రెస్ ఇది బాగుందా? Lucky pink pink pinkish pinkish. Lucky కొంచెం కోల్డ్ చేసింది పాపం నిన్న నైట్ అంతా, అసలు 4కి లేచింది, అసలు 4కా 3:30కి లేచింది, అస్సలు నిద్ర లేదు, దానికి కొంచెం బాగా ఇబ్బంది అయింది. సో ఇది luckyకి నేను డిజైన్ చేసిన డ్రెస్ ఎలా ఉంది? ఇంట్లో ఉన్నప్పుడు డైలీ యూజ్ చేయడానికి వేయచ్చు, బాగుంది. సో అది ఏం బాగుందా, నచ్చిందా నీకు? మమ్మీ కుట్టిన డ్రెస్ డిజైన్ చేసింది, డిజైన్ చేసిన దాన్ని మళ్ళీ మాడిఫై చేసింది అన్నమాట డ్రెస్. ఓకేనా తల్లి, బాగుందా, నచ్చిందా నీకు? చెప్పు, నచ్చిందని చెప్పు, నచ్చిందని చెప్పురా, చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. గులుగులు గులుగులు. ఓకేనా?
చూసారు కదండి lucky కోసం నేను డిజైన్ చేసిన డ్రెస్ ఓవరాల్గా అయితే లుక్ ఇలా ఉంది. I hope మీ అందరికి నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి lucky కోసం నేను డిజైన్ చేసిన డ్రెస్ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి.
ఆల్రెడీ ఉన్న డ్రెస్ని మాడిఫై చేసిన, ఏదో ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వేయచ్చు, ఊరికే ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఇలాగన్నమాట. ఇది మొత్తానికి అవుట్ఫిట్. సో చిన్నగా ప్లాన్ చేసా, అలా ఎందుకో థాట్ వచ్చింది, అలా ఎందుకు చేయకూడదు అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్మాల్ వీడియో, మీ అందరికి నచ్చిందా? అయితే తప్పకుండా కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you very much for watching. Lakkamma bye చెప్తలే ఇక్కడ. ఓకే.